భద్రాద్రి జిల్లాలోని రాముని గుడి తెలంగాణలో ఉంటే, అదే టౌన్ కానుకొనున్న పురుషోత్తంపట్నం అనే గ్రామం, అదే గ్రామానికి పక్కనున్నటువంటి గుండాల అనే గ్రామం, అదే గ్రామానికి పైభాగానికి ఆనుకుని ఉన్న యాటపాక, ఇంకొంచెం ముందుకు పోతే కన్నయ్యగూడెం, ఇలా మొత్తం ఆ భద్రాచలం టౌన్కు చుట్టుపక్కలనే ఒక 5 విలేజెస్ ఉంటాయి. ఈ 5 విలేజెస్ని ఆంధ్ర ప్రాంతం, 5 విలేజెస్ అంటే చిన్న చిన్న పల్లెలన్నీ కలిపితే సుమారుగా 20 గ్రామాలు అన్నట్టు. ఈ 20 గ్రామాలకు సంబంధించిన ప్రజలకు జిల్లా హెడ్ క్వార్టర్ వచ్చి పాడేరు ఉంటుంది. ఇది అనకాపల్లి జిల్లా కిందికి వస్తుంది. అయితే భద్రాద్రి జిల్లా అయ్యి కేవలం 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న ఎటపాక, కిలోమీటర్న్నర డిస్టెన్స్లో ఉన్న పురుషోత్తంపట్నం, 4 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న గుండాల, 3.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న కన్నయ్యగూడెం వంటి ఈ ఊర్లన్నిటికీ దగ్గరలోనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉన్నా కానీ ఈ 5 గ్రామాలు, దానికి సంబంధించిన ఆమ్లెట్ విలేజ్లు మొత్తం 20కి గతంలో ఇది ఖమ్మం జిల్లాలో ఉండేవి. ఇప్పుడు డిస్ట్రిక్ట్ స్టేట్ బైఫర్కేషన్ తర్వాత ఇది ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళిపోయింది. ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళిపోయిన పాపానికి సుమారుగా ఈ పరిసర ప్రాంతాల నుంచి 300 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే తప్ప జిల్లా హెడ్ క్వార్టర్ పాడేరు చేరుకోలేరు. అదే ఈ 5 గ్రామాలు 20 ఆమ్లెట్ విలేజ్లు తెలంగాణ రాష్ట్రంలో కలిసి ఉన్నట్లయితే జిల్లా హెడ్ క్వార్టర్ అనేది కేవలము 25 కిలోమీటర్ల డిస్టెన్స్లో పాల్వంచ కొత్తగూడెం మధ్యలో ఉంటుంది. దీనికి చాలా ఈజీ మార్గం అన్నమాట ఇది. అందులో కలపడం వలన ఎటపాక ప్రజలు వీళ్ళు గత 10 సంవత్సరాలుగా ధర్నాలు చేస్తూ రాస్తారోకోలు చేస్తూ వాళ్ళు వాళ్ళ కావలసిన విధానాన్ని వ్యక్తపరచడం జరుగుతుంది. ఒకవేళ అక్కడ పండించిన పంటలే ఇంకేదైనా సరే అమ్ముకోవాలన్నా, ఏదైనా జిల్లాకు సంబంధించిన కార్యక్రమాలు అక్కడ జరగాలన్నా, ఒకవేళ విద్యుత్ ట్రిప్ అయినా, రోడ్డు మార్గం ఏర్పాటు చేసుకోవాలన్నా, ఇలా ఏ పని చేయాలన్నా సరే పాడేరు హెడ్ క్వార్టర్ వరకు పోయి ఆ సమస్యను పరిష్కరించుకోవాల్సిన దుస్థితి వాళ్ళకు వచ్చింది. వీలైనంత తొందరగా ఈ 5 గ్రామాలను, దానికి ఆమ్లెట్ విలేజ్లైన 20 గ్రామాలను తెలంగాణ రాష్ట్రంలో కలిపినట్టయితే 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ హెడ్ క్వార్టర్ను చేరుకొని ఆ ప్రజలు సుభిక్షంగా సంతోషంగా బతికే అవకాశం ఉంది. మిగతా ప్రాంతము చింతూరు అట్లా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలు అనేవి మున్ముందు పోలవరం బ్యాక్ వాటర్లో భాగంగా అక్కడ రాస్తా బంద్ అయ్యే అవకాశం కూడా ఉంది.